జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
నాగరాజు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాయదుర్గం BSP MLA అభ్యర్థి. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్నటి రోజున
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ గారిపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికి ఫిర్యాదు. ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగున రాయదుర్గం టౌన్ మున్సిపాలిటీకి నూతనంగా బాధ్యతలు అధికారాలు చేపట్టిన మున్సిపల్ కమిషనర్ గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గారైన శ్రీ మెట్టు గోవిందరెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసి కలవడమే కాక మెట్టు గోవిందరెడ్డి గారిని సన్మానిస్తున్న విషయం ఈరోజు వార్తాపత్రికలో ప్రచురించడం చూసి ఈ విమర్శని BSP పార్టీ రాయదుర్గం నియోజకవర్గం MLA అభ్యర్థి చిందనూరు నాగరాజు ఖండించారు. రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇప్పటికే ఆ పార్టీ ప్రకటించింది మరియు ఆయన పార్టీ సమన్వయకర్తగా వ్యవహరించుతున్నారు కనుక ఆయన్ని కలవడం, సన్మానం చేయడం పరిపాలనా దృష్ట్యా రాజకీయ వ్యతిరేకతగా అవుతుంది. సదరు మున్సిపల్ కమిషనర్ గారు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారి ఆదేశాల మేరకి జిల్లా రిటర్నింగ్ అధికారి గారికి ఎన్నికల నియమ నిబంధనల మేరకి ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి ఒక పార్టీ అందులోనూ అభ్యర్థిని ప్రకటించిన దృశ్యమెట్టు గారిని కలవడం, సన్మానించడం అత్యుత్సాహమే కనపరిచినట్లు ఉంది. దీన్ని ఒక రాజకీయ పార్టీ రాయదుర్గం నియోజకవర్గ BSP పార్టీ MLA అభ్యర్థి మరియు రాష్ట్ర కన్వీనర్గా ఖండించుచు ఈ విషయంపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు.
అభ్యర్థుల్ని కలవడం కానీ ఈ విధంగా చేస్తే కలెక్టర్ గారికి, ఎన్నికల అధికారికి మేము కంపల్సరీ మేము ఫిర్యాదు చేస్తాం. ఇలానే చూస్తూ ఊరికే ఉండే పరిస్థితి అయితే ఏముండదు. మీకు ఏ బాధ్యతలు అప్పచెప్పినారో ఆ బాధ్యతలు చేసుకుంటా పోవాలి కానీ మీరు అధికార పార్టీ MLA అభ్యర్థుల్ని వీళ్ళని కలుసుకుంటా పోతా ఉంటే మిగతా పార్టీ MLA అభ్యర్థులు వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకు ఒత్తాసు పలికే దానికి మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చారా? మరి ఏ విధంగా వచ్చారు మీరు? మీరు ఎందుకు కలుస్తా ఉన్నారు? కలవడానికి కారణం ఏంటి? అసలు మీరు ఒక కమిషనర్ హోదాలో ఉండి ఇలాంటి పొరపాట్లు ఎలా చేస్తారని మాకైతే అర్థం కావడం లేదు. సరే, మీకు మీకు అభ్యర్థికి మీకు ఏమి సత్సంబంధాలు ఉన్నాయనేది కూడా ఒకసారి మీరు మీడియా ముందుకు వచ్చి చెప్తే కూడా బాగుంటుంది. మీకు ఆయన బంధువు అవుతాడా, లేకుంటే ఇంకా దేనికైనా మీరు సిద్ధమై ఆయనతో కలిశారా అనేది మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నా. ఈ విషయాన్ని అయితే మాత్రం నేను ఎన్నికల కమిషనర్ గారికి ఫిర్యాదు చేస్తూ కలెక్టర్ గారికి కూడా దృష్టికి నేను తీసుకెళ్తా. ఇలాంటివి ఇక ముందు జరిగిన బహుజన్ సమాజ్ పార్టీ సహించదని చెప్పేసి మీడియా పరంగా తెలియజేస్తున్నా. జై భారత్, జై భీమ్.
ఇప్పుడు.